Welcome to D Media. విదేశాలలో విద్య, విదేశాలలో ఉద్యోగం మరి ధనిక వర్గంలో ఒక ప్యాషన్గా ఉంటే మధ్యతరగతి వర్గంలో అదొక లక్ష్యంగా ఉంది. మరి మధ్యతరగతి వర్గానికి చెందిన యువకులకి విదేశాలలో విద్య అప్పుల ఊబిలో కూరుకుపోయేలా చేస్తోంది. అందుకు ఎగ్జాంపులే ఇవాళ అమెరికాలో చదువుకుంటున్న విద్యార్థుల పరిస్థితి. ఇక విదేశాలలో ఉద్యోగం, మరి విదేశాలలో ఉద్యోగం సందర్భంగా వాళ్ళను పట్టుకెళ్తున్న ఏజెన్సీల మోసాల వల్ల బలైపోతున్న యువకులు ఎంతో మంది. మరి అందులో ఒక ఇద్దరు ఇవాళ తెలంగాణ సైబర్ క్రైమ్ బ్యూరో వాళ్ళు అరెస్ట్ చేశారు. వాళ్ళే గోల్డెన్ ట్రయాంగిల్ మోసం నుండి బాధితులుగా గుర్తించబడిన వారు. మరి గోల్డెన్ ట్రయాంగిల్ ఏంటి అంటే మయన్మార్, కంబోడియా, లావోస్ ఈ మూడు దేశాల ప్రాంతాన్ని గోల్డెన్ ట్రయాంగిల్ అంటారు. ఈ గోల్డెన్ ట్రయాంగిల్ని వేదికగా చేసుకొని చైనాకు చెందిన కొంతమంది సైబర్ క్రైమ్ నేరగాళ్లు ఒక ఫేక్ పేరుతో కంపెనీలను ఏర్పాటు చేసి భారత్ను టార్గెట్ చేసి భారతదేశానికి చెందిన IT నిపుణులకు ఉద్యోగాలు ఇప్పించే వంకతో వారిని అక్కడికి రప్పించుకొని వారిని భయపెట్టి వారికి ఆశ పెట్టి వారి ద్వారా భారత్లో సైబర్ క్రైమ్ నేరాలకు పాల్పడుతున్నారు. ఈ క్రమంలోనే హైదరాబాదుకు చెందిన ఇద్దరు యువకులని ఇవాళ ఇమిగ్రేషన్ అధికారులు తెలంగాణ సైబర్ క్రైమ్ బ్యూరో వారికి వారిని అరెస్టు చేయమని ఆదేశాలు జారీ చేశారు. మరి ఇప్పుడు ప్రస్తుతం వారిని అరెస్టు చేసి ఎంక్వైరీ ప్రారంభించింది తెలంగాణ సైబర్ క్రైమ్ బ్యూరో. తస్మత్ జాగ్రత్త. విదేశాలలో విద్య, విదేశాలలో ఉద్యోగం ప్రమాదకరంగా మారింది ప్రస్తుత పరిస్థితులలో. Thank you. Please subscribe our channel and support me.